హాయ్ ఫ్రెండ్స్, వేడి వేడి అన్నం పప్పు వేసుకుని దోసకాయ పప్పు వేసుకుని తింటుంటే ఎట్లా బాగుంటుందండి. మనకు గ్యాస్ ట్రబుల్ లేకుండా ఉండాలంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, గ్యాస్ ట్రబుల్ ఉండదు. పప్పు గిద్ద పప్పు తీసుకున్నాను నేను, వేపుతున్నాను చూడండి. గ్యాస్ ట్రబుల్ ఉండదు, అరగలేదు అంటానికి ఉండదు, బాగా పనిచేస్తుందండి. ఇలాగా వేపుకుంటే దోరగా రుచిగా కూడా ఉంటుందండి. దోసకాయ మనం పావు కిలో దోసకాయ తీసుకున్నాం, రెండు టమాటాలు తీసుకున్నాం. మనకు సింక్ లేదు కాబట్టి మనం గిన్నెలోనే పోసుకుంటున్నామండి. దోసకాయ చెక్క తీసుకున్నాం, నీళ్ళల్లో వేసి కడుక్కొని టమాటాలు ముక్కలు కట్ చేసుకున్నామండి. ఇప్పుడు కట్ చేసుకున్నవి కుక్కర్లో వేసుకుందాం. టమాటాలు, పచ్చిమిరపకాయలు, దా ఉల్లిపాయ హాఫ్ చెక్క, ఈ కోసుకున్న దోసకాయ వేసేసుకున్నాం. సరిపడా పసుపు, రెండు స్పూన్లు కారం అండి. కారం ఎక్కువ తినేవాళ్ళు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుని బాగుంటుంది. చింతపండు మనం పొయ్యి వెలిగించుకొని ఇలాగ ఆయిల్ వేసుకుందామండి. పప్పు పొంగకుండా ఉంటుంది. తాలింపు గింజలు రెడీ చేసుకున్నామండి. ఇలాగా ఈలోగా మనకు నూనె క్యాన్లు కొంచెం దుమ్ము పడిపోయి జిడ్డు జిడ్డుగాను మనం పద్దాక తోమలేము కాబట్టి ఆయిల్ అయినప్పుడే కదా తోముకునేది. మధ్య మధ్యలో ఇలా తుడుచుకోండి, ఇది ఒక చిట్కా. నేను చెప్పేది మంచిగా చెబుతా వినండి ఏదైనా సరే. ఇది ఇప్పుడు క్లాత్ పెట్టి తుడిచేసుకున్నామండి. అదే తోమాలంటే జిడ్డు జిడ్డుగా వేడి నీళ్ళు పోసి ఇదంతా తతంగం ఉంటుంది. మనం వారానికి కానీ పది రోజులకు కానీ మనం ఇలా రెండు రోజులకు మూడు రోజులు తుడుచుకుంటే వారానికి క్యాన్ కొనుక్కు తోముకోవచ్చు అనమాట. చూడండి, మాది చిన్న గది, ఆ పొయ్యి పక్కనే రెండు పెట్టుకున్నాను. పప్పు విజిల్ తీసాము, ఉప్పు వేసుకొని మెదుపుకుందామండి. నేను చక్కాబద్దిగానే ఉంచుతాను, మెత్తగా నలగ నేను. ఈలోగా ఆయిల్ కాగిందండి. చిన్నుల్లిపాయలు వేసాం, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకున్నాం. వేగింది, ఇంగ వేసుకుంటున్నాం. ఇంగ టేస్ట్ అండి, మంచిగా ఉంటుంది. నెయ్యి కూడా వేసుకున్నామండి. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకోవచ్చు చాలామంది. నేను ఇలా పౌడర్ ఏంటి అనుకుంటున్నారా, సాంబార్ పౌడర్ అండి, టేస్ట్ కోసం వేసాను. భోజనాల్లో క్యాటరింగ్లో అలాంటి చిట్కాలు ఉంటాయండి, ఇళ్ళల్లో కాదు చేసుకోవచ్చు మనం. అలాగే వేడి వేడి అన్నం పప్పు వేసుకుని తింటుంటే నువ్వు పదా నేను తిన్ వస్తూ ఉంటుందండి అన్నం. ఎంత తిన్నా మనకి తెలియదు. లైక్ చేసి షేర్ చేయండి. నన్ను ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను.